నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నెఫ్రైటిస్ అంటే మూత్రపిండాల్లో వచ్చేటటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గించేటటువంటి లక్షణం ఈ మొక్కకు ఉంది. దీని పేరు స్కోపారియా డల్సిస్. దీన్ని తీపి చీపురు అని పిలుస్తారు తెలుగులో. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో చెప్పండి. దీనికి సంబంధించినటువంటి రీసెర్చ్ పేపర్ మీకు కావాలంటే Gomata nutrition and health education అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంది. అందులోకి వెళ్ళి మీరు జాయిన్ అయితే కనుక దీనికి సంబంధించినటువంటి రీసెర్చ్ పేపర్ నేను అక్కడ పెట్టడం అనేది జరిగింది. అలాగే ఈ స్కోపారియా డల్సిస్ అనేది నెఫ్రైటిస్ అంటే కిడ్నీకి సంబంధించినటువంటి నెఫ్రాన్స్ ఉంటాయి కదా, వాటిలో ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల కిడ్నీ పనితీరు మందగించిపోతుంది. సో ఇటువంటి సమస్య నుంచి బయటపెట్టేటటువంటి గుణం ఉంది అని ఎథ్నో బొటానికల్ రీసెర్చ్లో తేలడం అనేది జరిగింది. అంటే ప్రాచీన వైద్య విధానంలో ఎథ్నో బొటానికల్ సైన్స్లో దీని కిడ్నీల పనితీరును మెరుగుపరచడానికి, నెఫ్రాన్ల పనితీరుని మెరుగుపరచడం కోసం దీన్ని వినియోగించేవారు. అలాగే దీంట్లో అనేక మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దాని గురించి కూడా నేను చెప్తాను తర్వాత వీడియోలో.